నిల్చండి.
ఓ మీ పాపేనా? అనంతపురం ఏదో చెప్పారు, అదేనా? ఆ పాపేనా? పెట్టాం కదా వాళ్ళు, మన జనసేన ఆయన వచ్చాడు, కిషోర్ వచ్చారు.
కిషోర్. అదే.
నేను మాట్లాడాను సార్, మిస్సింగ్ కేసు పెట్టాం కదా, ఏమైంది అది?
అవును, అది ఎఫర్ట్స్లో ఏఎస్ఐ అని ఒకరిని కేటాయించేసి అనంతపురం పంపించున్నారు.
మేడం, ఇప్పుడు ఇచ్చింది మేడం మా మేడం.
అదే మేడం.
నేను ఆ రోజు మాట్లాడాను కూడా కదా, కిషోర్ మాట్లాడతారు.
అవునవును మేడం, మేడం అదే ఫాలోఅప్లో ఉన్నా మేడం. అనంతపురంలో వాళ్ళ అమ్మను వాళ్ళ నాన్న అక్కడ ఉన్నారు. అయితే నిన్న చెప్తే అదే వీళ్ళు ఏమన్నారంటే రేపు వెళ్దామని అన్నారు. ఈ సాయంత్రం పంపిస్తాను.
చేస్తారులేమ్మా, బ్లడ్ ఎక్కిస్తారులే, ఇక్కడ ఎక్కిస్తారు.
బ్లడ్ మేడం, నేనేం అంటే సెవెంత్ మంత్లో వచ్చింది. బ్లడ్ సిక్స్ పర్సెంట్ ఉంది. ఇక్కడికి వచ్చేదానికి కూడా ఛార్జీ లేదు మేడం. మేము బ్లడ్ పెట్టించిన అబ్బాయి అయితే వెళ్ళిపోయాడంట. అక్కడ నుంచి వస్తారు. సరే మేడం.
బ్లడ్ పెట్టిస్తారులే, పెట్టిస్తాను
మేడం, ఈ కొద్దిగా మేడం వాకింగ్ ట్రాక్ అంటే పదిహేను అడుగులు లోపలికి వెళ్తాము.
కొద్దిగా
ఇంకొకటి ఎందుకంటే ఫ్యూచర్ లో ప్రాపర్టీ కూడా మన కింద ఉంటుంది మేడం.
వెనకాల.
ఇది అన్నా క్యాంటీన్ ఈ వైపు ఎలివేషన్ మీద ఒక ఐదు అడుగులు వస్తుంది.
సరే, అప్పుడు ఇదైతే మనకి రేపు రాబోయే రోజుల్లో మున్సిపల్ ఆఫీస్ ఇక్కడే వస్తుంది కాబట్టి, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కాబట్టి, ఎవరైనా ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, ఎవరైనా పనులు చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు ఊర్ల నుంచి ఇక్కడ తినడానికి కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడ చూడండి సార్, ఇది డిజైన్ చేసి అదే
అన్ని ఇక్కడ. హాస్పిటల్ ఎస్ మేడం, అందుకే డిజైన్ గీస్తాను మేడం. మీరు ఓకే అంటే నేను డిజైన్ గీస్తాను. హాస్పిటల్ ప్రధానంగా హాస్పిటల్
యాక్చువల్గా మనకి వన్ అండ్ హాఫ్ మంత్ లోపల అన్ని ఓపెన్ చేస్తున్నారు అని చెప్పి చెప్పారు. ఇది మామూలుగా చూడండి, టెంపరీ స్ట్రక్చర్ వేయడానికో ఏదో ఒకటి పర్మనెంట్.
ఎందుకు మేడం, మనం అడ్మిషన్స్ మమ్మల్ని ఎమ్మటిని ఇస్తారు మేడం. మనం టైప్ డిజైన్ మీకోసం వెయిటింగ్, మీరు ఓకే అంటే ఆయన గీపిచ్చేస్తాను.
సరే చూడండి, ఇచ్చేసేయండి, ఇచ్చేయండి.
అదొకటి.
సారి మొత్తం పేషెంట్ని, డాక్టర్స్ మొత్తం ఇక్కడ ఉండే ఫెసిలిటీస్ని పరిశీలించడానికి కోసం అని చెప్పి ముఖ్యంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ హాస్పిటల్లో పాత బిల్డింగ్ ఒకటి ఉంది, కొత్తగా ఒక హాస్పిటల్ కట్టున్నారు. దాంట్లో యాక్చువల్గా ఇంకా షిఫ్ట్ చేయడానికి వాళ్ళకి ఏమేమి అవసరాలు ఉన్నాయో, ముఖ్యంగా ఈ హాస్పిటల్లో జనరేటర్ కానీ లేదు, అదేవిధంగా ఇన్వర్టర్ కానీ లేదని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. ఇక్కడ మేనేజ్మెంటు అది లేని దానివల్ల వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఒకవేళ రాత్రిపూట డెలివరీస్ జరిగే టైంలో పవర్ పోతే వాళ్ళకి కనీసం డెలివరీ కూడా చేయలేని పరిస్థితి ఏర్పడింది ఈ హాస్పిటల్లో. కాబట్టి మనము అధికారులతో మాట్లాడి తప్పకుండా ముందు ఈ హాస్పిటల్లో అత్యవసరంగా జనరేటరు, అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్ కూడా మార్చాలని కోరడం జరిగింది. ఇక్కడ వాళ్ళకి ఇది లోడ్ సరిపోవట్లేదు. సో ఒక ట్రాన్స్ఫార్మర్ సెపరేట్గా పెట్టించి, జనరేటర్ ఇప్పించి, ఆర్ ఇన్వర్టర్ ఏదో ఒకటి అత్యవసరంగా చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ పేషెంట్లందరూ చాలా బాగా చూస్తున్నారు డాక్టర్స్ అని చెప్పారు. రోజుకి ఆల్మోస్ట్ రెండు వందల యాభై మంది దాకా వస్తున్నారు. అరవై వరకు మంచి అత్యాధునిక ల్యాబ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. అరవై వరకు టెస్టులు చేస్తున్నారు. టెక్నీషియన్స్ అంతా ఉన్నారు. సో స్టాఫ్లో ఎటువంటి అవసరం లేదు, అందరూ సరిపోయి మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. పీడియాట్రిక్స్ దగ్గర నుంచి డెలివరీ, మిగతా జనరల్ మెడిసిన్, మొత్తం అన్నీ ఏమేమి కావాలో అన్నీ ఉన్నాయి. సో బుచ్చిరెడ్డిపాలెంలో ఇక్కడున్న ప్రజలకి అందుబాటులో ఉన్న హాస్పిటల్ ఇది. సో డాక్టర్స్ కూడా అందరినీ బాగా చూసుకోవడం జరుగు బాగా చూసుకోవడం జరుగుతుంది అని చెప్పి వాళ్ళందరూ పేషెంట్లు కూడా చెప్పారు. ఇంకా ఈ హాస్పిటల్ అభివృద్ధి చేయడానికి ఏమేం కావాలో మనము మన మినిస్టర్స్తో కానీ కలెక్టర్తో అందరితో మాట్లాడి ఈ హాస్పిటల్ అభివృద్ధికి నేను తప్పకుండా కృషి చేస్తానని చెప్పి, ఇంకా బెటర్ ఇవ్వడానికి, ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు చేయడానికి తప్పకుండా కృషి చేస్తానని చెప్పి అందరికీ మాటిస్తున్నాను.